నా పేరు రామ్జీ, మెజిషియన్ అండ్ హిప్నాటిస్ట్, సింహపురి సంస్కృతి సమైక్య వ్యవస్థాపక కార్యదర్శిని. ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం సాయంకాలం ఆరు గంటలకు టౌన్ హాల్ నందు కలలో కూడా మర్చిపోలేనటువంటి గాన మాధుర్యం, సంగీత స్వర తరంగం తన అమృత అమృత గానంతో మనకు అందించి అమరులైన మకరందం, అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన జ్ఞాపకం పద్మశ్రీ పద్మభూషణ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి స్మృత్యార్థమే ఈనాటి కార్యక్రమం సింహపురి సంస్కృతి సమైక్య నిర్వహిస్తుంది. దానికి ప్రతినిధులుగా ప్రసాద్ బాబు గారు సంకీర్తన గాయకులు, రామచంద్రరావు గారు ఈయన మేల్ ఫిమేల్ గాయకులు, ఎంతో కూడా విచ్చేసి ఆనాటి కార్యక్రమాన్ని చేస్తున్నారు. ముఖ్య అతిథులుగా మనకి సాలూరు వాసురావు గారు సంగీత సినీ సంగీత మాస్టరు, సాలూరు రాజేశ్వరరావు గారి అబ్బాయి, బాలసుబ్రహ్మణ్యం గారికి అత్యంత సన్నిహితులు, మిత్రులు. వారికి బాలసుబ్రహ్మణ్యం గారి అవార్డు ఇవ్వడం జరుగుతుంది. ఆనాటి కార్యక్రమంలో Nellore deputy transport commissioner B Chandra గారు, డిఎంహెచ్ఓ ఎం పెంచలయ్య గారు, డిఆర్డిఏ పిడి సాంబశివారెడ్డి గారు, ఆనాటి కార్యక్రమానికి సభా అధ్యక్షులుగా ఎన్వి రమణారెడ్డి గారు హైటెక్ ఫామ్ అధినేత, ఎన్ సుధాకర్ రెడ్డి గారు గీతాంజలి కాలేజీ ఇన్స్టిట్యూట్ అధినేత, యాలమూరి రంగయ్య నాయుడు గారు రైస్ మిల్లర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు, కర్ణాటక ఆంజనేయ రెడ్డి గారు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పట్టాభిరామిరెడ్డి గారు ఎక్స్ ఎమ్మెల్సీ, ఇంకా హైదరాబాద్ నుండి మల్లాది గోపాలకృష్ణ సినీ టీవీ నటులు, వీరంతా కూడా విచ్చేస్తున్నారు. ఇరవై మంది నేపథ్య గాయని గాయకులచే సంగీతం అంటే బాలసుబ్రహ్మణ్యం గారి సంగీత గానలహరి ఉంటుంది. దీని అంతటికి కూడా పుర ప్రముఖులు, ప్రజలు, బాలు సుబ్రహ్మణ్యం గారి అభిమానులు కూడా విచ్చేసి ఆనాటి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాము. ఫస్ట్ మీడియా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగించాలని మీ అందరి ఆదరాభిమానాలు, పుర ప్రముఖులు, ప్రజల యొక్క ఆదరాభిమానాలు మా సంస్థకు ఎల్లవేళ ఉంటుందని సవినయంగా మనవి చేసుకుంటూ ప్రసాద్ బాబు గారు.